రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే కుటుంబాల్లో వంగవీటి రంగా గారి కుటుంబం కూడా ఒకటి. వంగవీటి రంగా గారి వారసుడిగా రాధాకృష్ణ గారు ఉన్నారు. ఆయన బందర్ పార్లమెంటుకు పోటీ చేస్తారని చెప్పి, లేకపోతే అవనిగడ్డ జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారనేటువంటి మీమాంస ఉండేది. కాకపోతే ఆయన ఎక్కడా కూడా ఎన్నికల్లో పోటీ చేయట్లేదు అనే విషయం పైన ఒక స్పష్టత వచ్చేసింది. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన చాలా క్రియాశీలక పాత్ర పోషించబోతున్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే స్టార్ క్యాంపెయినర్గా, కూటమి తరఫున స్టార్ క్యాంపెయినర్గా ఆయన అనేక నియోజకవర్గాలను తిరిగి ప గెలుపు అవకాశాలను పెంచాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన స్టార్ క్యాంపెయినర్గా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఆయన అనేక నియోజకవర్గాలని పర్యటిస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి విధానం, ఈ ప్రభుత్వం పైన సూటిగా సుత్తు లేకుండా ఆయన చేస్తున్నటువంటి విమర్శలు, బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అంటూ మీరు నొక్కి మీరు నొక్కిన బటన్ ఎంత, మీరు బొక్కింది ఎంత, మీరు మీ ప్రభుత్వ వైఫల్యాలు అన్నింటినీ కూడా ప్రశ్నించుకుంటూ, అంటే ఆయన అంత గొప్ప ఉపన్యాసకుడు కాదు కానీ ఆయన అడిగేటువంటి పాయింట్స్ స్ట్రైట్గా ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి విధానాన్ని అయితే మనం గమనించవచ్చు. అయితే ఏంటంటే ఎందుకు వెనకబడిపోయాడు రంగా గారి అబ్బాయి రా రాధాకృష్ణ గారు అంటే, ఆయన ఆయనకు నచ్చని పని చేయడు. ఆయన రాజకీయాల్లో ఏంటంటే నచ్చినా నచ్చకపోయినా అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఆ ముందుకు పోయేవాడు పదవులు పొందుతాడు, పైకి వస్తాడు. కానీ ఈయన దగ్గర ఉన్నది ఏంటంటే, రాధాకృష్ణ గారి దగ్గర ఉన్నది ఏంటంటే, ఆయనకు మనసుకు నచ్చితేనే చేస్తాడు, లేకపోతే చేయడు. ఆయన ఆయన అంటే అవకాశాల కోసం ఎమోషన్స్ నేర్చుకోవటం, అనుచరులను వాడుకోవటం, దాడులు దౌర్జన్యాలకు పాల్పడటం, గొడవలు చేయటం, వీటన్నిటికి వ్యతిరేకం. లేకపోతే రంగా గారికి ఉన్నటువంటి నేపథ్యంలో తదుపరి విజయవాడ చాలా ప్రశాంతంగా ఉంది, ఎలాంటి గొడవలు లేకుండా విజయవాడ నగరం ఇలా ఉంది అంటే because of Vangaveeti Radhakrishna, no doubt, దాంట్లో అనుమానమే లేదు. ఎందుకంటే ఆయనకి బలమైనటువంటి అనుచరగణం ఉంది, బలమైనటువంటి ఫాలోవర్స్ ఉన్నారు. రంగగారి కుమారుడిగా ఈయనకు బ్రహ్మాండమైనటువంటి క్రేజ్ ఉంది. దీన్ని వాడుకుని ఆయన నిజంగానే రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఎదగాలనుకుంటే అది పెద్ద విషయమేం కాదు. కాకపోతే ఆయన అది కోరుకోవాలి. ఆయన కోరుకుంది ఏంటంటే ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, నా వల్ల ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకూడదు, అవసరమైతే నేను కొంచెం తగ్గున్న వచ్చిన ఇబ్బంది ఏం లేదు అనేటువంటి ఉద్దేశంతోనే తనని తను తగ్గించుకుని రాజకీయంగా వెనకబడ్డా కూడా ప్రజలు ప్రశాంతంగా జీవించడానికి అవకాశాన్ని కల్పించాడు. రంగా గారి గురించి గౌతమ్ రెడ్డి లాంటి వ్యక్తులు కామెంట్స్ చేసినా కూడా ఆయన ఖండించాడు, కానీ ఆయన అంత అగ్రెసివ్గా పోలే. కృష్ణా జిల్లాకి పశ్చిమ కృష్ణాకి రంగా గారి పేరు పెట్టాలని ఆయన అభిమానులంతా కోరుకున్నా కూడా ఎన్టీఆర్ పేరు పెట్టినప్పుడు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్టీఆర్ జిల్లాగా దీన్ని నామకరణం చేసినా కూడా ఎవరు అడగల ఎన్టీఆర్ పేరు పెట్టమని, రంగా గారి పేరు పెట్టమని చెప్పి ఆయన అభిమానులంతా కోరారు. అయినా కానీ రంగా ఎన్టీఆర్తో అసలు ఈ వెస్ట్ కృష్ణాకి సంబంధమే లేదు. అయినా కానీ ఎన్టీఆర్ పేరు పెట్టారు. పెట్టినా కూడా ఆయన సున్నితంగా ఖండించాడు, కానీ దాన్ని కూడా అవకాశంగా తీసుకొని రాజకీయంగా ఎదుగుదామని ప్రయత్నం చేయాలి. అంటే ఏంటంటే అవకాశాలు రాక కాదు, ప్రజల్ని ప్రజల యొక్క ఎమోషన్స్ని రెచ్చగొట్టి ప్రజలను వాడుకుని లేకపోతే సెంటిమెంట్ని వాడుకొని రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలంటే చాలా అంశాలు వస్తాయి. కానీ వాటన్నిటికీ అతీతమైన ఎవరైనా వస్తే నిజాయితీగా పనిచేసి పంపిస్తాడు. నిజాయితీపరుడు, ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించేటువంటి మనస్తత్వం అయింది కాదు. తనకు తన తనకు ఉన్నా లేకపోయినా పది మందికి పెట్టేటువంటి మనిషి. అలాంటి వ్యక్తి రాజకీయంగా వెనకబడిపోవచ్చు, కానీ వ్యక్తిత్వంగా ఆయన చాలా గొప్ప వ్యక్తి అంటాం ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాస్త కోస్త ఆయన గురించి నాకు తెలుసు. ఆయన్ని నేను ఒకటి రెండు సార్లు ఆయనతో మాట్లాడి కూడా ఉన్నాను. ఆయన ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క తీరు, ఆయన అవసరాల కోసం ప్రజలను ఉపయోగించుకునేటువంటి మనస్తత్వం అయితే ఆయనకు లేదు. అయితే కూటమి తరఫున ఆయన స్టార్ క్యాంపెయినర్గా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నారు కాబట్టి ఆయనకు ఒక ఉన్నతమైన పదవి రావాలని చెప్పి మనం కోరుకోవచ్చు. ఎందుకంటే రంగా గారి అభిమానులుగా, ఆ రంగా గారి వారసుడిగా ఈ రాష్ట్ర ప్రజల్లో చాలామంది గుండెల్లో రంగా గారు కొలువై ఉన్నాడు. ఆయన వారసు, ఆయన కుమారుడికి ఏదో ఒక అత్యున్నత పదవి రావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం కూటమి తరఫున వంగవీటి రాధా గారికి మంచి పొజిషన్ రావాలి, మంచి అవకాశాలు రావాలి. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అయినా ఆయన సేవలను గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాను.